హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో గుడ్లు లేకుండా కేవలం పాలతోటే కేక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ముందుగా నేను ఒక మిక్సీ జార్లో సగం కప్పు వరకు కూడా చక్కెరని తీసుకుంటున్నానండి. అదే కప్పుతోటి చల్లటి కాయని పాలని తీసుకుంటున్నాను, అంటే పచ్చి పాలని తీసుకుంటున్నాను. దీంట్లో సగం వరకే పోసుకుంటున్నానండి, మిగిలిన సగం తర్వాత వాడుకుందాము. ఇప్పుడు పావు కప్పు వరకు కూడా రిఫైన్డ్ ఆయిల్ని పోసుకుంటున్నాను. రిఫైన్డ్ ఆయిల్ అంటే ఎటువంటి వాసన లేకుండా ఉండే ఆయిల్ అన్నమాట. ఈ మూడింటిని ఇప్పుడు బాగా బ్లెండ్ చేసుకోవాలి. కనీసం మూడు నాలుగు నిమిషాల పాటు బ్లెండ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా ఇక్కడ స్పూన్తో చూపిస్తున్నాను చూడండి, క్రీమ్ లాగా ఉంది కదా, ఇలా ఫామ్ అవుతుంది. అంటే మనం తీసుకున్నటువంటి చక్కెర అంతా కూడా ఈ పాలల్లో కరిగిపోతుంది. అలాగే పాలు నూనె అనేది బాగా కలిసిపోతాయి. ఇక్కడ మనం పాలు తీసుకున్న బదులుగా గుడ్లను కూడా వాడుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మిక్సీ జార్లో ఉన్న దాని మొత్తాన్ని కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక జల్లెడ పెట్టుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసుకోవాలి. మనం మొదటి నుంచి కూడా ఒకే కప్పు వాడుతున్నామండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా బేకింగ్ పౌడర్ని వేసుకుని జల్లించుకోవాలి. ఇలా పిండిని జల్లించుకోవటం వల్ల ఎక్కడా ఉండలు లేకుండా పడుతుంది పిండి అనేది. ఆ తర్వాత మనం కలుపుకోవటం చాలా సులువైపోతుంది. అలాగే అది పాలతోటి బాగా కలిసిపోతుంది అన్నమాట. ఇంకా మనము ఒక విస్కర్తో కానీ గరిటెతో కానీ ఒకటే డైరెక్షన్లో కలుపుకుంటూ ఉన్నప్పుడు మనకి ఈ విధంగా గట్టి పడుతుంది. ఈ స్టేజిలో మనం పక్కన పెట్టినటువంటి పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్నటువంటి ఒక కప్పు పాలని మొత్తాన్ని కూడా ఈ పిండితో కలుపుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇదే విధంగా మీరు ఎగ్లెస్ కేక్ని చేయాలనుకున్నప్పుడు పాలు కనుక లేకపోతే పాలకి బదులుగా మీరు పెరుగును తీసుకోవాలి. అయితే పెరుగు అనేది గట్టిగా ఉందా లూజ్గా ఉందా అన్న దాన్ని బట్టి రెండు టేబుల్ స్పూన్లు అటు ఇటుగా కలుపుకోవాల్సి వస్తుందండి. ఫైనల్గా మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కలుపుకోవాలి. లేదంటే మీకు నచ్చిన ఎసెన్స్ని కలుపుకోవచ్చు. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని కేక్ని బేక్ చేసుకోవటానికి ఒక వెడల్పాటి గిన్నెను మందంగా ఉండేది తీసుకోవాలండి.
ఇది వెడల్పుగా ఉండటం వల్ల దీంట్లోకి మరొక గిన్నెను పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. మనం కేక్ని బేక్ చేసుకోవటానికి ఒక మీడియం సైజ్ గిన్నెను తీసుకోవాలి. అడుగున చదునుగా ఉన్నది తీసుకోవాలండి. దీంట్లోకి కొంచెము నెయ్యిని కానీ లేదా బటర్ని కానీ అప్లై చేసేసి దాని మీద పొడి పిండిని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే బేకింగ్ ట్రే అనేది రెడీ అయిపోతుంది. ఈ లోపల నేను స్టవ్ వెలిగించేసేసుకొని వెడల్పాటి గిన్నె మీద మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కేక్ ట్రేలోకి కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం కేక్ ట్రేని ఈ విధంగా కనుక ట్యాప్ చేసుకున్నట్లయితే మధ్యలో ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. కేక్ బ్యాటర్ని కేక్ ట్రేకి సగానికంటే కూడా తక్కువగానే పోసుకోవాలండి. ఇప్పుడైతే నేను ప్రీహీట్ చేసుకున్న దాని గిన్నె మూత తీసేసి ఈ ట్రేని పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఎటువంటి సాల్ట్ని కానీ ఇసుకని కానీ వాడాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా గిన్నెలో పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని కనీసము ముప్పై నిమిషాల పాటు మనం దీన్ని బేక్ చేసుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల దగ్గర నేను ఒకసారి తీసి చూసానండి, బాగా పొంగుతూ ఉంది. మళ్ళీ మూత పెట్టేసేసుకున్నాను. ఖచ్చితంగా ముప్పై నిమిషాలకి మనకి ఈ విధంగా రంగుతో బాగా పొంగి ఉంది. ఇప్పుడు దీన్ని ఒకసారి టూత్పిక్ తోటి చెక్ చేసుకుందాము. చూడండి, టూత్పిక్కి ఏమీ అంటుకోలేదు కాబట్టి ఇది బాగా బేక్ అయిందని అర్థము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసుకుంటున్నాను. ఇది పూర్తిగా డ్రై అయిపోకుండా ఉండడం కోసం దీని మీద ఒక నాప్కిన్ కప్పి కనీసం ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే పూర్తిగా చల్లారిపోతుందండి. ఆ తర్వాత తీసి చూస్తే చూడండి, మనకి డ్రై అయిపోకుండా చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని నైఫ్ తోటి అంచుల వెంబటంతా కూడా స్క్రాప్ చేసేస్తే మనకి అది ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. ఈ కేక్ ట్రే మీద ఒక మూత పెట్టేసేసుకొని రివర్స్ చేసుకున్నట్లయితే చక్కగా కేక్ అనేది రెండుసార్లు ట్యాప్ చేయంగానే వచ్చేస్తుంది. ఆ తర్వాత దీన్ని ఈ విధంగా తీసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. లేదా ఇదే కేక్ని మీరు బర్త్డే కేక్గా కూడా డెకరేషన్ చేసుకోవచ్చండి. మరి పార్టీ కేక్ లాగా రెడీ చేసుకోవాలనుకుంటే దీన్ని మనము లేయర్స్గా కట్ చేసుకోవాలండి. సో నైఫ్తో కానీ థ్రెడ్తో కానీ మీరు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా దీన్ని ఫోర్ లేయర్స్గా కట్ చేశానండి. పై లేయర్ చూడండి మనకి ఏ విధంగా కనిపిస్తుందో. కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయితే మనకి లేయర్స్ అనేవి చాలా స్పంజీగా చాలా పల్చగా కూడా వస్తాయి. నేనైతే మీకు కేక్ ఏ విధంగా బేక్ అయిందో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, మీకు చిన్న చిన్న హోల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, దీనివల్ల కేక్ అనేది చాలా స్పంజీగా ఫ్లఫీగా ఉంది అని అర్థం అండి. మరి ఈ చిన్న చిన్న టిప్స్ తోటి కేక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.